అందరికీ నమస్కారం అండి. మా యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే రైతు బంధు సంబంధించి నిధులు అయితే విడుదల చేశారన్నమాట. ఈ తరుణంలో కొన్ని కొత్తగా మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. కీలక ప్రకటన అయితే చేశారు. ఈరోజు ఏ జిల్లాలో డబ్బులు జమ కాబోతున్నాయి, ఇంకా ఖచ్చితంగా ఈ రూల్స్ అయితే పాటించాల్సిందే, వీరికైతే డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఇలా చేసిన వారికి మాత్రమే. ఇంకా రైతులు ఏం చేయాలనేది కూడా ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణలో యాసంగి సీజన్ అయితే ప్రారంభమైంది. పెట్టుబడి పంట కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక గతంలో ఏ రకంగా పాత పద్ధతిని అనుసరించారో అదే రకంగా రైతు బంధు అనేది ఎకరానికి 5,000 రూపాయలు అయితే డబ్బులు అయితే వారి ఖాతాలో నేరుగా అయితే జమ చేయబోతున్నారు అనమాట. సో దీనికి సంబంధించి కొన్ని డబ్బులు కూడా విడుదల చేశారు. అయితే కొంతమంది రైతులు చెప్తున్నది ఏంటంటే ఒక ఎకరం ఉన్నా అంతకన్నా తక్కువ ఉన్నా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నా కూడా డబ్బులు అయితే జమ కాలేదు. సో మరి ఎందుకని జమ కాలేదని డౌట్ అయితే ఉంది. సో చాలామంది దీనికి ప్రధానంగా ఈఓ కార్యాలయానికి కానీ ఈఓని కలిసినట్లయితే మీకు డబ్బులు పడిందా పడలేదా, పడకపోవడానికి కారణాలు ఏందో తెలుసుకోవచ్చు. బ్యాంకు కనుక ఏదైతే ఇన్యాక్టివ్లు ఉన్నా ఏదైనా పొరపాట్లు ఉన్నా కూడా ఎందుకు పడలేదు కూడా తెలుసుకోవచ్చు. ఇక కొత్తగా కొన్ని సవరణలు అయితే చేయడం జరిగిందనమాట. రైతు బంధు సంబంధించి రైతు బంధులో మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఇక పరిమితి విధించే అంశంపై వ్యవసాయ శాఖ కూడా పూర్తి స్థాయిలో కసరత్తు అయితే ప్రారంభిస్తుంది. ఇందులో అధికారులు, ఉద్యోగులు ఏదైతే ప్రముఖులు వాటిని అందరినీ కూడా బంద్ చేయబోతున్నారు అనమాట. వీరికి త్వరలోనే కొన్ని మార్గదర్శకాలు వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఈ వచ్చే వానాకాల సీజన్ నుంచి అమలు రాష్ట్రంలో సన్న చిన్నకారు రైతుల సంఖ్య ఎక్కువ ఉందని అధికారులు చెప్పారు. 5 ఎకరాల లోపు ఉన్న రైతులు 62 లక్షల మంది చేతిలో ఉన్న భూమి కోటి ఎకరాలు, కేవలం 6.65 లక్షల మంది చేతిలో 52 లక్షల ఎకరాల భూమి ఉన్నట్లయితే వెల్లడైంది. దీంతో కాంగ్రెస్ సర్కారు ఇప్పటికే తెలంగాణలో రైతు భరోసా పథకం కూడా తీసుకురాబోతున్నారు కాబట్టి దీంట్లో వీరికైతే ఇవ్వరు అన్నమాట. ప్రస్తుతం రాష్ట్రంలో కేవలం గుంట భూమి ఉన్న రైతుల నుంచి 100 ఎకరాలు ఉన్న భూస్వాములు, ప్రముఖులు, సినీ ఇక రాజకీయ వ్యాపారులు సంబంధించిన వారికి కూడా రైతు బంధు అయితే పైసలు పడుతున్నాయి కాబట్టి సో ఒక ఎకరం ఉన్న వారికి రైతు బంధు ఏ రకంగా వస్తుంది, అదేవిధంగా 100 ఎకరాలు ఉన్న వారికి వారు కూడా రైతే అనే విధంగా భావించి ఈ లెక్కన చూసుకున్నట్లయితే ఒక ఎకరం ఉన్న వారికి 5,000 రూపాయలు వస్తే 100 ఎకరాల ఉన్నకి దాదాపు 5 లక్షల రూపాయల వరకు ఏదో వచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి ఎంత తేడా ఉంది. సో దీనివల్ల చాలా నష్టపోతున్నారు, నిజమైన లబ్ధిదారులు కూడా అందడం లేదు. సో అందుకని చెప్పేసి 5 ఎకరాల 10 ఎకరాల దీనికి సంబంధించి కాంగ్రెస్ అయితే పూర్తి స్థాయిలో కసరత్తు అయితే చేస్తున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఇక ఈరోజు రైతు బంధు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అన్ని జిల్లాల్లో అయితే మరికొంతమంది రైతులకైతే జమ అవుతాయండి 5 ఎకరాలు లోపు అయితే. ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి అప్డేట్. వీడియోస్.